ప్రతి ఒక్కరికి వరుస సినిమాలు హిట్ అవ్వాలని రూల్ లేదు. అలా హిట్ కోసం ఎదురు చూస్తున్న సమయంలో బాలయ్య స్టామినా ఇది అని బల్లగుద్ది చెప్పిన మూవీ అఖండ. ఇక ఈ యొక్క మూవీ అంటే కేవలం బాలయ్య అభిమానులకే కాదు, మూవీ లవర్స్కి కూడా మక్కువే. ఇక ఈ యొక్క సినిమా తర్వాత బాలయ్య వెనుతిరిగి చూడాల్సిన అవసరం రాలే. ఆ తర్వాత అన్ని హిట్సే. ఇక అలా సెకండ్ ఇన్నింగ్స్లో బాలయ్య కెరియర్కు టర్నింగ్ పాయింట్గా నిలిచిన మూవీకి సీక్వెల్ అంటే బొమ్మ దద్దరిల్లిపోవాల్సిందే. అదే అఖండ సీక్వెల్. ఇక బాలకృష్ణ బర్త్డే సందర్భంగా ఈ యొక్క మూవీ నుంచి టీజర్ను విడుదల చేసి అభిమానులకు కానుకగా ఇచ్చేశారు మేకర్స్. ఇక ముచ్చటగా నాలుగోసారి బాలయ్య బోయపాటి కాంబినేషన్ రాబోతూ ఉంది. టీజర్లో కథను ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు, కానీ ఒక టీజర్తో బొమ్మ ఏ రేంజ్లో ఉండబోతుందో చిన్న శాంపిల్ చూపించేశారు. టీజర్లో బాలకృష్ణ విశ్వరూపం చూపించేశారు. ఇక ఈ యొక్క సీక్వెల్లో బాలయ్య కంప్లీట్గా మారిపోయారు అని చెప్పవచ్చు. అంచనాలకు ఏమాత్రం తీసిపోకుండా బోయపాటి అఖండ తాండవం శాంపిల్ చూపించాడు. ఇక ఈ యొక్క టీజర్కే ఇలా ఉంటే ఇక నెక్స్ట్ రాబోయే అప్డేట్స్, ట్రైలర్, సాంగ్స్ అబ్బో ఇవన్నీ ఎలాంటి విధ్వంసం సృష్టిస్తాయో ఊహించుకుంటేనే గూస్ బంప్స్ వస్తూ ఉన్నాయి. యముడైనా సరే శివుని ఆజ్ఞ లేనిది ఏం చేయలేరనే కాన్సెప్ట్ను చూపించేశారు. ఇక తమన్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఊహించినట్లుగానే అదిరిపోయింది. ఇక మిగతా కాన్సెప్ట్ ఎవరైనా టీజర్లో చూపించలేదు. ఇక సెప్టెంబర్ 25న ఈ యొక్క సినిమా దసరా కానుకగా ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదల కాబోతుందని మరోసారి స్పష్టం చేశారు. ఇక ఏది ఏమైనా మాత్రం తాజాగా విడుదలైన టీజర్ మాత్రం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉందనే చెప్పాలి. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ను సినీ రాజకీయ ప్రముఖులు వీక్షించి తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క టీజర్ను AP deputy CM power star Pawan Kalyan తన ల్యాప్టాప్లో వీక్షిస్తున్న కొన్ని ఫోటోలు, వీడియోలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అఖండ 2 టీజర్ను ప్రత్యేకంగా తన ల్యాప్టాప్లో వీక్షిస్తున్న యొక్క విజువల్స్ అయితే సోషల్ మీడియాను షేక్ చేస్తూ ఉన్నాయని చెప్పాలి. మరి ఒక టీజర్ చూసిన తను ఎలా స్పందిస్తారా అని ఇటు నందమూరి అభిమానులతో పాటు సినీ లవర్స్ అంతా తెగ ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు.